Welcome to Bible Bites. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు దేవునికే కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. భారతదేశానికి క్రైస్తవ మిషనరీలు చేసిన సేవలు మనం చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా విద్యారంగానికి ఎంతో గొప్ప సేవ చేశారు క్రైస్తవ మిషనరీలు. అప్పుడుండే రోజుల్లో కొన్ని గురుకులాలు మాత్రం అక్కడక్కడ ఉండేవి. అంటే పద్దెనిమిది వందల పద్దెనిమిదవ శతాబ్దము, పంతొమ్మిదవ శతాబ్దంలో ఆ గురుకులాల్లో కూడా కేవలము పైనుండే ఒకటి రెండు వర్ణాలు మాత్రమే చదువుకునేదానికి అలో ఉండేది. మిగతా వాళ్ళను బళ్ళలోకి రానిచ్చేవారు కాదు. వారికి స్కూల్స్ లేవు, వారికి చదువుకొండేకి అర్హత లేదు, వారు కేవలము బానిసల మాదిరిగా ఉండాలి. ఎవరు వీళ్ళంటే దాసులు, దశులు, శూద్రులు, అతిశూద్రులు, అంటరాని అంటరాని వారు, లేచ్చులు, ఇలా నానా రకాలమైన పేర్లు పెట్టి వాళ్ళను చదువుకునేదానికి అలో చేయలేదు అప్పుడుండే సమాజం. కానీ క్రైస్తవ మిషనరీలు వారిని అందరినీ చేర్చుకొని వారికి విద్య చెప్పి అందరినీ సమానంగా చూశారు క్రైస్తవ మిషనరీలు. భారతదేశంలో విద్య గురించి మనం మాట్లాడుకుంటే కొంతమంది ముఖ్యమైన మిషనరీల గురించి మనము స్మరించుకోవాలి. ఎందుకు స్మరించుకోవాలంటే మన చరిత్రను మర్చిపోతే చరిత్రహీనులవుతాము. చరిత్రను మర్చిపోయిన వారికి పుట్టగతులు ఉండవు. మనకి ఎవరన్నా ఒక సహాయం చేస్తే వారిని గుర్తు చేసుకోవాలి. భారతదేశంలో విద్యకు ఇంత గొప్ప చేసిన ఈ మహనీయులను మనము ఖచ్చితంగా తలుచుకోవాలి, భావి తరాలకు అందించాలి. సో ముఖ్యంగా మనకు గుర్తు వచ్చే ముఖ్యమైన పేర్లు ఎవరంటే విలియం కేరీ గారు గుర్తుకొస్తారు, తర్వాత జాషువా మార్ష్మెన్ గారు గుర్తుకొస్తారు, వారి వైఫ్ హ్యానా మార్ష్మెన్ గుర్తుకొస్తారు, తర్వాత కొంతమంది సామాజికవేత్తలు కూడా రాజా రామ్మోహన్ రాయ్ కానీ, కందుకూరి వీరేశలింగం పంతులు, ఇటువంటి వాళ్ళు కూడా గుర్తుకొస్తారు. వీరందరితో పాటు మరో ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే గిన ఆయనే Alexander Duff. Alexander Duff విద్యా వ్యవస్థకు ఏం చేశాడు అనే విషయం మనం చూస్తాం. Alexander Duff పద్దెనిమిది వందల ఆరవ సంవత్సరంలో యూకేలో అనగా బ్రిటన్లో జన్మించారు. చిన్నప్పటి నుంచి కూడా దైవికంగా పెరిగిన వ్యక్తి, చదువు యందు ఆసక్తి కలిగిన వ్యక్తి. ఆయన పద్దెనిమిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎంఏ కంప్లీట్ చేసి చేస్తాడు. అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎడ్యుకేషన్ ఆ రోజుల్లోనే కంప్లీట్ చేశారు. తర్వాత పద్దెనిమిది వందల ఇరవై నాలుగు కంప్లీట్ అయిన తర్వాత ఆయన చర్చ్ యాక్టివిటీస్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ దేవుని పిలుపు అందుకొని తన జీవితాన్ని దేవుని సేవకు అంకితం చేసుకుంటారు. స్కాటిష్ చర్చ్లో ఆయన ఒక కీ మెంబర్గా ఉంటూ తను సేవకు వెళ్ళాలని ఎంతో ఉత్సాహంతో ఉంటాడు. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరము ఆయనను భారతదేశానికి చర్చ్ వాళ్ళు పంపిస్తారు. భారతదేశానికి ఆయన వచ్చేటప్పుడే రెండు పడవ ప్రమాదాలు, మరణం అంచు వరకు వెళ్ళి దేవుని కృప వలన తప్పించుకొని వస్తాడు భారతదేశానికి. ఆయన తర్వాత ఈవెన్ కలకత్తా ఆ ప్రాంతంలో కూడా గంగా నది దగ్గర కూడా చివరిగా అక్కడ కూడా పడవ ప్రమాదం తప్పించుకొని ఆయన సేఫ్గా భారతదేశానికి పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో వస్తాడు. వచ్చిన తర్వాత ఆయన ఇక్కడ ఉండే విద్యా వ్యవస్థను చూసి చాలా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ప్రపంచం ముందుకు వెళ్తూ ఉంటే మనం మాత్రము ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు పాతకాల చింతకాయ పచ్చడి మంత్రాలు, తంత్రాలు, జ్యోతిష్యాలు, హస్త సాముద్రికాలు, తర్వాత ఇటువంటివన్నీ కూడా భారత విద్యార్థులు అది కూడా సంస్కృతంలో చదువుతూ ఎటువంటి ఎదుగు బొదుగు లేకుండా ఉండే పరిస్థితులు. ఈవెన్ చదువు కూడా అందరికీ అందడం లేదు. ఆయన చూసి చాలా బాధపడి నా భారతదేశానికి, నా ప్రజలకు, దేవుని బిడ్డలకు అందరికీ విద్య అందాలి అని ఆయన నిర్ణయించుకొని పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరంలో కలకత్తా ప్రాంతంలో ఒక స్కూల్ స్టార్ట్ చేస్తాడు, అందరినీ అలో చేస్తూ. కానీ ఆ స్కూల్కు స్టార్ట్లో స్టార్టింగ్లో ఒక ఐదు మంది నుంచి పది మంది వరకే వస్తారు, తక్కువ మందే ఉంటారు. కానీ ఆయన సబ్జెక్ట్స్ మాత్రం ఇంగ్లీష్ స్టార్ట్ చేశాడు. భారతదేశంలో మొట్టమొదటిగా ఇంగ్లీష్ స్టార్ట్ చేసిన ఒకానొక స్కాటిష్ స్కూల్ ఏదన్నా ఉందంటే జె Alexander Duff గారు స్టార్ట్ చేసిన స్కూల్. ఇంగ్లీష్తో పాటు సైన్స్ను, ఖగోళ శాస్త్రాన్ని, తర్వాత బైబిల్ ను కూడా ఆయన సబ్జెక్ట్స్గా స్కూల్లో టీచ్ చేయడం మొదలుపెడతాడు. పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరంలో స్టార్ట్ చేసిన ఆ స్కూలు మెల్లమెల్లగా అభివృద్ధి చెందింది. ఆయనకు భారతీయులకు విద్య అందించాలనే ఒక తపన. అప్పుడుండే ఆ యొక్క విద్య ఎడ్యుకేషన్ సిస్టమ్ను అవుట్డేటెడ్, అప్డేటెడ్లో ఉండే ఎడ్యుకేషన్ సిస్టము ప్రపంచమంతా ఆధునీకరించబడి ముందుకు వెళ్తున్న సిస్టంలో మన భారతీయులు లేరు అనే ఆ బాధ్యతతో, ఆ ప్రేమతో ఆయన విద్యను ఆధునీకరించాడు. ఆ స్కూల్ పెట్టడమే కాకుండా ఆయన ఇంకా చాలా చేశాడండి. పద్దెనిమిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో ఆయన హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల ఇక్కడ ఉండే భారతదేశం వాతావరణం అను అనుకూలించక ఆయన ఆరోగ్యము పాడైపోతే తిరిగి ఆయన తిరిగి బ్రిటన్కి వెళ్ళేసి అక్కడ కొన్ని సంవత్సరాలు ఉన్నాడు. అక్కడ కొన్ని సంవత్సరాలు కామ్గా రెస్ట్ తీసుకోలేదు ఆయన. అక్కడ అనేక మందిని కలుస్తూ భారతదేశంలో ఉండే పరిస్థితులు వివరించి భారతదేశానికి కావాల్సిన అవసరతలు అక్కడ ఉండేవారికి అడుక్కుంటూ ఉండేవాడు. అక్కడ పెద్ద పెద్ద ప్రసంగాలు చేసేవాడు, అసోసియేషన్స్ వాళ్ళని కలిసేవాడు, గవర్నమెంట్ అఫీషియల్స్ని కలిసేవాడు, పార్లమెంట్లో వాళ్ళని కలిసేవాడు, అందరినీ విన్నవించుకునేవాడు. భారతదేశంలో విద్యను అధు ఆధునీకరించాలి, భారతదేశంలో విద్య అందరికీ అందడం లేదు అని అందరినీ రిక్వెస్ట్ చేసుకునేవాడు. పద్దెనిమిది వందల ఎన ముప్పై ఏడవ సంవత్సరంలో ఆయన అక్కడ అక్కడ ఉండే ఒక చర్చ్లో చాలామంది గ్యాదర్ అయిన ఒక చోట ఒక స్పీచ్ ఇస్తాడు. ఏమని ఇస్తాడంటే, భారతదేశానికి వందల వేల సంఖ్యలో టీచర్స్ అవసరము, మీరందరూ సమాయత్తం కాండి, సిద్ధపడండి, భారతదేశానికి వెళ్ళండి, టీచర్స్ అవసరము అని ఒక పిలుపు ఇస్తాడు. అదేవిధంగా పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరము ఈడెన్బర్గ్లోని స్కాటిష్ ఉమెన్ అసోసియేషన్ చర్చెస్లో కూడా ఫస్ట్ ఫస్ట్ యానివర్సరీ వాళ్ళది, అక్కడ కూడా ఆయన ఒక స్పీచ్ ఇస్తాడు. ఏమనంటే భారతదేశంలో భారతదేశంలో చదువు లేకపోవడం వలన, విద్య లేకపోవడం వల్ల మూఢనమ్మకాలు ఎక్కువగా ఉన్నాయి, చిన్నపిల్లలను చనిపోతున్నారు, బలి ఇస్తున్నారు, ఎక్కువ మంది వితంతువులుగా ఉంటున్నారు, బాల్య వివాహాలు జరుగుతున్నాయి, వారికి విద్య లేని దాని వల్లనే ఇలా ఇటువంటి అనాగరికంలో ఉన్నారు, ఇటువంటి సాంఘిక దురాచారాల్లో ఉన్నారు అని అక్కడ అందరినీ భారతదేశం గురించి చెప్పి ఎడ్యుకేట్ చేసి మోటివేట్ చేసి ఎక్కువ మంది టీచర్స్ భారతదేశానికి వెళ్ళాలి, ఫండ్ రైజింగ్ చేయాలి, భారతదేశంలో స్కూల్స్ పెట్టాలి, కాలేజెస్ పెట్టాలి, భారతదేశానికి విద్యను, అది కూడా ఆధునిక విద్యను, ఇంగ్లీష్ విద్యను అందించాలి అని అక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా తన మెసేజెస్తో, తన చక్కటి వాగ్దాటితో ఇన్స్పైర్ చేసిన వ్యక్తి Alexander Duff గారు. మీరు గమనించారా, ఒక విదేశాల్లో పుట్టిన వ్యక్తికి ఇక్కడ దేశం మీద ఎంత ప్రేమనో. ఇక్కడ పుట్టిన మహానుభావులు ఇక్కడ పుట్టిన వాళ్ళను స్కూళ్ళలోకి రానిలేదు. ఇక్కడ పుట్టిన వాళ్ళు చీ పోతూ ఊరి బయట ఉండండి అంటే విదేశాల్లో నుంచి వచ్చిన క్రైస్తవ మిషనరీలు ఇక్కడుండే వారి కోసము స్కూల్స్ పెట్టారు, కాలేజెస్ పెట్టారు, వారిని చేర్చుకున్నారు. అది క్రై క్రీస్తు ప్రేమ యొక్క గొప్పతనం. ఇంకా చూస్తే మనము పద్దెనిమిది వందల నలభై సంవత్సరము ఆయన తిరిగి కోలుకొని, ఆరోగ్యరీత్యా కోలుకొని తిరిగి ఇండియాకు వస్తాడు. వచ్చి అప్పుడు మెకాలే గారిని కలిసి ఇంగ్లీష్ విద్యను ప్రమోట్ చేసేదానికి, భారత ఎడ్యుకేషన్ సిస్టమ్ను మార్చేదానికి ఆయన ఎంతగానో ఇన్స్పైర్ చేస్తాడు. సో ఆ విధంగానే పద్దెనిమిది వందల ముప్పై ఐదవ సంవత్సరము బ్రిటిష్ ప్రభుత్వం మనకు ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ను, న్యూ ఎడ్యుకేషన్ సిస్టమ్ పాలసీని భారతదేశంలో ఇంప్లిమెంట్ చేశారు. కాబట్టే భారతీయులు ఇంగ్లీష్లో చదవగలిగారు. భారతదేశంలో ఆవిష్కరణలకు పునాది పడింది. అనేక బుక్స్ చదవడం వల్ల భారతదేశంలో వారు ఎడ్యుకేట్ అయ్యారు. ప్రపంచంలో అవైలబిలిటీ ఉండే ఇంగ్లీష్ బుక్స్ అన్నీ కూడా భారతదేశం వాళ్ళు, భారతీయులు చదవడము నేర్చుకున్నారు, ఆధునీకరించబడ్డారు. అదేవిధంగా పద్దెనిమిది వందల నలభై ఆ సంవత్సరంలో ఆయన వచ్చినప్పుడు చెక్ చేస్తే అప్పుడు పద్దెనిమిది వందల ముప్పైలో ఆయన స్టార్ట్ చేసిన స్కూల్ దాదాపు ఐదు పది మంది ఉంటే ఇప్పుడు ఆరు వందల మందికి పైగా విద్యార్థులు జాయిన్ అయ్యారు. వారందరూ కూడా ఇంగ్లీష్లో విద్యను నేర్చుకోవడం మొదలుపెట్టారు. తర్వాత ఆయన స్థాపి స్థాపించిన రెండు స్కూల్స్, ఒకటి జనరల్ అసెంబ్లీ ఇన్స్టిట్యూషన్ ఒకటి, తర్వాత ఫ్రీ చర్చ్ ఇన్స్టిట్యూషన్, ఈ రెండు కూడా కలిపి స్కాటిష్ చర్చ్ కాలేజ్గా దాన్ని మెర్జ్ చేశారు. సో సింగిల్ కాలేజ్, అది కూడా పెద్దగా అభివృద్ధి చెందింది. ఆ తర్వాత కలకత్తా యూనివర్సిటీ కిందికి కూడా ఈ ఈ ఈ కాలేజీ అఫ్ అఫిలియేట్ అయింది. తర్వాత ఇప్పుడు కూడా ఈ కాలేజ్ అవైలబిలిటీ ఉందండి. ఎంతో మందికి సేవలు అందిస్తూ కొన్ని వేల లక్షల మందికి విద్యను అందించిన కాలేజ్ ఇది, స్కాటిష్ చర్చ్ కాలేజీ కలకత్తా ప్రాంతంలో. ఆ తర్వాత ఆయన బ్రిటిష్ బ్రిటిష్ గవర్నమెంట్తో కూడా మాట్లాడి ఎక్కువ స్కూల్స్ పెట్టేదానికి ఆయన మోటివేట్ చేశాడు. అదేవిధంగా ఆయన అమెరికాకు వెళ్ళాడు. తర్వాత సౌత్ ఆఫ్రికాకు కూడా వెళ్ళి అక్కడుండే ఎడ్యుకేషన్ సిస్టమ్స్ కూడా స్టడీ చేశాడు. తర్వాత అక్కడ కూడా అక్కడ కూడా వారిని మోటివేట్ చేసి, ఇన్స్పైర్ చేసి ఆధునిక విద్య పొందేదానికి, తర్వాత భారతదేశం గురించి అక్కడ కూడా చెప్పాడు Alexander Duff గారు. బ్రిటిష్ వారు ఒకే సంవత్సరము మూడు యూనివర్సిటీలు భారతదేశంలో స్థాపించారు. Calcutta University, Madras University and Bombay University పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరంలో. వీటి వెనుక కూడా Alexander Duff గారి కృషి ఎంతగానో ఉంది. ఆ యూనివర్సిటీలు స్టార్ట్ చేసి భారతదేశంలో విద్యా సుగంధాలు ఆయన ప్రసరింపచేశాడు. తర్వాత ఆయన ఆరోగ్యరీత్యా, వయసు రీత్యా కొద్దిగా శ్రమపడి తిరిగి యూకేకి వెళ్ళిపోయి అక్కడ పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో చనిపోయారు. కానీ చనిపోక ముందు కూడా ఆయన ఒక ఒక ఆయన వృద్ధుడిగా ఉన్నప్పుడు, సెవెంటీ ప్లస్ ఏజ్లో ఉన్నప్పుడు కూడా ఒక చక్కటి ప్రసంగం చేశారు స్కాటిష్ చర్చెస్లో. ఏమనంటే, భారతదేశానికి ఇంత అవసరతలు ఉన్నాయి, భారతదేశానికి టీచర్స్ అవసరము, భారతదేశానికి మిషనరీస్ అవసరము అని గట్టిగా అరిచి చెప్పి ఆయన స్పృహ తప్పి పడిపోతాడు. కానీ స్పృహ తప్పి పడిపోయిన తర్వాత కొద్దిసేపటికి డాక్టర్ వచ్చి చెక్ చేసి ఆయన లేచి తిరిగి కోలుకొని మళ్ళీ ప్రసంగం, అయ్యా మీరు మాట్లాడకూడదని డాక్టర్స్ వారించినా కూడా వినకుండా తిరిగి తన ప్రసంగాన్ని, ఎవరన్నా వెళ్తారా భారతదేశానికి, భారతదేశంలో అవసరతలు ఉన్నాయి, భారతదేశంలో చాలా విద్య లేనితనం ఉంది, భారతదేశానికి టీచర్స్ అవసరము, భారతదేశానికి మంచి మిషనరీస్ అవసరము అని గట్టి గట్టిగా అరిచి చెప్తి చెప్పి చివరకు ఆయన విసుగు చెంది ఎవరూ స్పందించలేదని బ్రిటన్ యువరాణి చెప్తే ఇంతమంది వెళ్తారు కదా, ఆమె ఏమన్నా పిలిపిస్తే వెళ్తారు కదా, మరి దేవుని పని కోసము, రాజులకు రాజైన యేసుక్రీస్తు ప్రభు పని కోసము మీరెవరు కదలరా, స్పందించరా అని ఆయన గట్టిగా అరిస్తే అప్పుడు అనేక మంది మేం వెళ్తాము భారతదేశానికి సేవ చేసేదానికి అని ముందుకొచ్చి భారతదేశానికి చాలామంది ఆయన ఆయనతో ఇన్స్పైర్ అయ్యి వచ్చి ఇక్కడ స్కూల్స్, కాలేజెస్, మిషనరీ వర్క్ చేస్తూ దేవుని ప్రేమ చూపించి ఇక్కడ ప్రజలను ఆదుకొన్నారు. ఈవెన్ జ్యోతిరావు పూలే గారు చదివింది కూడా స్కాటిష్ స్కూల్లోనే, మహారాష్ట్రలో. నార్మల్ స్కూల్స్ ఆయన్ను అలో చేయకుంటే నువ్వు శూద్రునివి, చదువుకోకూడదు అని అక్కడుండే వర్ణ సిస్టమ్ చెప్తే జ్యోతిరావు పూలే గారిని చేర్చుకొని, అక్కునే చేర్చుకొని ప్రేమతో చదువు చెప్పింది స్కాటిష్ స్కూల్సే. సో ఇంత గొప్ప సేవ చేసిన Alexander Duff గారిని తలుచుకోవడము మన బాధ్యత. భారతదేశం ఎడ్యుకేషన్ సిస్టమ్ తలుచుకుంటే Alexander Duff గారు మనకు గుర్తుకు రావాలి. ఎంతో గొప్ప సేవ చేసిన వ్యక్తి. మనం ఇప్పుడు ఇంగ్లీష్లో చదువుతున్నామంటే, అనేక మంది స్కూల్స్, కాలేజెస్లో చదువుతున్నారంటే అప్పుడు వేసిన పునాది Alexander Duff గారు. అంత గొప్ప వ్యక్తికి హ్యాట్స్ ఆఫ్.